జరుగుతున్నాయి. ఒకే మూడు ఎవరి విధానాలు వాళ్ళకు ఉన్నాయి. చంద్రబాబు తన కొడుకుని సీఎం చేయాలి, తన కొడుకుని అధ్యక్షుడు చేయాలి, ఆ పద్ధతిలో ఎవరు ఎక్కడ తొక్కాలి ఎక్కడ తొక్కాలి ఆ రూట్ ఆయన వెళ్తున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు క్లచెస్ నుంచి ఎట్లా బయటికి రావాలి, ఎట్లా తను 2029 నాడు సీఎం క్యాండిడేట్ అవ్వాలి, సో బీజేపీతో చేతులు కలపడమా, బీజేపీతో విలీనం అవటమా, బీజేపీ దూరం చేసి పవన్ బీజేపీ అలా చేయటమా, బీజేపీనేమో పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి దూరం చేసి వాళ్ళు ఒక కూటమయ్యి వాళ్ళు రేపు పైన మోడీ కింద పవన్ మాకు ఓటేయండి అని ఇట్లా ఈ ఆలోచనలో ఈ ప్లానింగ్ లో జరుగుతుంది. వీళ్ళ వీళ్ళ కూటముల వీళ్ళ యొక్క పర్సనల్ ఎజెండాలో పరిపాలన జరుగుతుంది తప్పితే వీళ్ళ ప్రజల కోసం ప్రజల పాలన ప్రజల లేదు.
వైసీపీ పరిస్థితి ఏంటి? సరే సరే, ఆ రెండు చెప్పారు. వైసీపీ పరిస్థితి ఏంటండి? వైసీపీ పరిస్థితి ఏంటి?
వైసీపీ దారి అది ఎప్పుడు ఒంటరిగానే ఉంటుంది, ఒంటరిగానే ఫైట్ చేస్తుంది. ఆ పరిస్థితి ప్రజలు చెప్తారు. మనం నువ్వు నేను చెప్పేది ఉందమ్మా, ప్రజలు చెప్తారు ఆనాటికి 2029 నాటికి.
ఓకే సరే, చిట్టిబాబు గారు ఒక్క విషయం ఏంటి?
ఎప్పుడు కలవాలంటున్నాడు ఆయన, ఎప్పుడు
ఎప్పుడు సింహం సింగిలే
ఓకే
కలవడు, ఒంటరిగానే ఉంటాను ఒంటరిగానే వెళ్తాను అంటున్నాడు కదా.
సార్, ఎప్పుడు సింహం సింగిలే.
చంద్రబాబు లాగా ఇవాళ ఒకరితోటి, చంద్రబాబు లాగా అందరితోటి చేతులు కలపడు కదా.
ఇక్కడ వైసీపీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే.
చంద్రబాబు లాగా మోడీని తిట్టడము, మోడీ దేవుడు అంటాము, పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం అంత చూస్తాను, తెలుగుదేశం నా తల్లిని తిట్టింది, నా తల్లిని తెలుసాను వదిలిపెట్టాని మళ్ళీ తెలుగుదేశం కాళ్ళ దగ్గర కూర్చుంటాం, ఇలా చెయ్యరు కదా. ఆయన ఓడుతానో తెలుస్తానో నేను ఒంటరిగా ఉంటాను అలాగే ఉంటున్నాడు, అలాగే పాలసీలు వెళ్తాడు. పార్టీ పెట్టిన నుంచి ఎవరితో చేతులు కలవ. తెలుగుదేశం లాగా ఒకరోజు కమ్యూనిస్ట్ తోటి, ఒకరోజు కేసీఆర్ తోటి, ఒకరోజు కాంగ్రెస్ తోటి కూడా ఆఖరికి చేతులు కలిపారు. కనుక
వర్మ గారు, నేను ఒకటి క్వశ్చన్ చేయొచ్చండి
ఓకే, ఒక్క నిమిషం చిట్టిబాబు గారు, ఒక్క నిమిషం.
వీళ్ళ పరిస్థితులు బట్టి రేపు ఎట్లా ఉంటాయి.
చిట్టిబాబు గారు మాట్లాడుతారు కానీ ఒక్క నిమిషం, మీకు అవకాశం ఇస్తున్నాను కదా, నేను ఆగమన్నప్పుడు మీరు ఆగండి, ఒక్క నిమిషం ఉండండి.
ఇప్పుడు ఈ ముగ్గురు కూడా, ఈ కూటమిలో ఉన్న ముగ్గురు కూడా ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు కాబట్టి కూటమిలో ఉన్న ముగ్గురు కూడా ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు, ఊసుకున్నారు, చీ అన్నారు, తూ అన్నారు, ఒకళ్ళొకళ్ళు ఇవాళ పూసుకుంటున్నారు.
సరే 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 ఓకే సరే, ఒక్క నిమిషం. అరుణ గారు
నైతికత లేని కూటమి ఇది. నైతికత అనేది ఈ కూటమికి లేదు.
ఓకే ఓకే ఓకే, అరుణ గారు రెస్పాండ్.
సార్? ఇప్పుడు నేను జనసేన ప్యానల్, చిన్నపరెడ్డి గారు వైసీపీ ప్యానల్, వంశీ గారు టీడీపీ ప్యానల్. మీరు నేను ఇంకొకళ్ళు సహజంగా రాజకీయాల్లో ఇద్దరు రాజకీయ నాయకులుగా ఉంటే మీరు నేను తిట్టుకున్న దానికి అసలు వ్యవస్థకి, ప్రజాస్వామ్యానికి, గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉందా? దీన్ని పార్టీ పర్సన్స్ గా మేము అపోజ్ చేశాము అంటే వంశీ గారు, చిన్నపరెడ్డి గారు, నేను అపోజ్ చేశామంటే అర్థం ఉంది. ఈ అలయన్స్లు, ఈ నాయకుల యొక్క వ్యక్తిగత దూషణలు, పార్టీలో ఉన్నటువంటి పార్టీ విధానాలను ఇంకొక పార్టీ మీద దూషించడాలు, ఇవన్నీ మేము కండవల కిందుండి, జెండాల కిందుండి మేము దాన్ని తప్పు పట్టామంటే అర్థం ఉంది సార్. మేము పార్టీలకు రిప్రజెంటేటివ్స్ కాబట్టి. మీరు ఈ ప్యానెల్లో చిట్టిబాబు గారిని తీసుకొచ్చి విశ్లేషకులుగా కూర్చోబెట్టారు. విశ్లేషకులుగా విశ్లేషణ చేసేటువంటి ఒక్క పదమైనా ఎంటైర్ ఈ టైంలో మీకు వినిపించిందా?
ప్రజల తరపున అబ్బా, ప్రజల తరపున, ఓటర్ల తరపున, ప్రజల తరపున అబ్బా. మీరు మీ తరపున భజన చేస్తారు, నేను ప్రజల తరపున భజన చేస్తున్నా.
మీకు వినిపించిందా?
ప్రజల తరపున, ప్రజల తరపున మాట్లాడుతున్నా. విశ్లేషకుడు అంటే, రాజకీయ విశ్లేషకుడు అంటే ఒక పక్షాన కాకుండా జనరల్ గా ప్రజల తరపున మాట్లాడేవాడు విశ్లేషకుడు.
ప్రజలు ఎక్కడన్నా ఇద్దరు నాయకులు వాళ్ళు తిట్టుకున్నారు వీళ్ళు తిట్టుకున్నారని ఏ ప్రజలైనా క్వశ్చన్ చేస్తారు సార్? ఏ రాష్ట్రంలో అయినా సరే గవర్నమెంట్ లోకి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారని క్వశ్చన్ చేస్తారు.
మీలాగా పార్టీకి భజన చేసేవాడు కాదు.
కానీ ఏ ప్రజలైనా ఇద్దరు నాయకులు మీరు దూషించుకున్నారు, మీరు ఎందుకు కలిసి వచ్చారని క్వశ్చన్ మీరు విశ్లేషకుల్లా ఉన్నారు సార్, కనీసం అది గుర్తు పెట్టుకోండి.
మీరు పార్టీకి భజన చేయడానికి డిబేట్ లోకి వస్తారు.
మీరు జెండా వైసీపీ కండువా కింద లేరు, మెడలో చిన్నపరెడ్డి గారు కండువా ఉంది, మీ కండువా ఏడుందో కాని రావట్లే. కనీసం అదన్నా మాకు పైకి తీసి చూపించండి, బయటకు లాగి ఎక్కడ దాచిపెట్టుకున్నారో కాని రావట్లే మాకు అది. అట్లా మీరు బయటకు వేసుకొని మాట్లాడితే అప్పుడు దానికి తగ్గట్టుగా సమాధానం ఇస్తాం. మీరేం వాడు విశ్లేషకులు కూర్చుంటారు, ఇక్కడ వన్ సైడ్ వాయిస్ వైసీపీ వినిపిస్తుంటారు. మేము ఏం ప్రశ్నించాలి మిమ్మల్ని, ఏం క్వశ్చన్ చేయాలి? వైసీపీ అయితే విదిలిస్తాం గట్టిగా, మీరు విశ్లేషకులు అంటారు, మాకు గౌరవం అడ్డం వస్తుంది, ఏం చేయాలి?
ఏంటి అరుణ గారు, అసలు
వర్మ గారు
అసలు పొత్తులకు సంబంధించి ఎటువంటిది కూడా
రాసిచ్చిన స్క్రిప్ట్ రాసేవాడు కాదు.
ఆయన మళ్ళీ వర్మ గారు ఒక్క నిమిషం సార్, మ్యూట్ చేయండి సార్.
ఓకే కొట్టండి, అది మాట్లాడేవాడు మాట్లాడేది కానీ
అట్టగా సార్, మేము మాట్లాడేదాన్ని దేశపోయి మధ్యలో అటు తగిలించి ఇటు తగిలించి మళ్ళీ ఎటో పోతుంది. మేము మాట్లాడేది పోయింది సార్.
చిట్టిబాబు గారే దాన్ని డైవర్ట్ చేశారు.
ఏడకి పోతుంది సార్, ఇటు తిప్పి అటు
కాదు కాదు, ఆవిడ
కాదు
తిప్పి ఆడే ఉంటుంది చూడండి పేపర్.
అంటే విశ్లేషకుడు అంటే ఆవిడ తెలుసుకోమనండి అర్థం.
చిట్టిబాబు గారు, సార్, చిట్టిబాబు గారు,
విశ్లేషకుడు అంటే ప్రజల తరపున మాట్లాడేవాడు విశ్లేషకుడు.
నిన్న నుంచి మాట్లాడుతూ ఉంటున్నారు మీరు మైక్ కట్ చేసినా కానీ. ఓ అయ్యా
పార్టీ తరపున మీరు మాట్లాడే పార్టీకి బాగా ఊదేవాళ్ళు మీరు. మేము విశ్లేషకుడు ప్రజల తరపున
చిట్టిబాబు గారు.
సార్, మిమ్మల్ని పార్టీకి బాగా ఊదట్లా, మీరు ప్రజా వాయిస్ మాట్లాడండి.
మాట్లాడతాం, ఒక నిష్పక్షంగా మాట్లాడతాం. మీకు మళ్ళీ పదవుల కోసం భజన చేసి మాట్లాడాం, మీరు రాసిచ్చిన స్క్రిప్ట్ మాట్లాడాం.
మీరు ఓన్లీ వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు, మీకు అర్థం అవట్లా, మీరు కంప్లీట్ గా
విశ్లేషకుడు అంటే అమ్మా రాసిచ్చిన స్క్రిప్ట్ మాట్లాడి భజన చేసేవాడు
దూరంగా నుంచోండి సార్,
వైసీపీ క్వశ్చన్ నేర్చుకోలేకపోతున్నారు.
విశ్లేషకుడు కాదు. విశ్లేషకుడు ప్రజల తరపున మాట్లాడతాం. మేము ఎందుకు మాట్లాడతాం? ప్రజల తరపున మాట్లాడతాం. మీరు సమాధానం ప్రజలకు సమాధానం చెప్పలేక, ప్రజల ఒపీనియన్ సమాధానం చెప్పలేక దాటవేసే బాబతులు.
సార్ ఫోన్ స్క్రీన్ పగిలిపోయేటట్టుంది, కాస్త వెనక్కి వెళ్ళి మాట్లాడండి. మీరు ఆవేశంలో వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు, మీరు విశ్లేషకుల వాయిస్ మాట్లాడట్లా.
మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? మీ జ్ఞానం ఎంత, విజ్ఞానం ఎంత? మీకు భజన చేయడం చెప్తే ఏం తెలుసు? పదవుల కోసం భజన చేయడం చెప్తే ఏం తెలుసు మీకు?
సార్ మా జ్ఞానం ప్రజలకు పనికొచ్చేది, మీ జ్ఞానం ఎవరికి పనికొస్తుంది చూడండి.
దేశం మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా నీకు?
మాకు విజ్ఞానం తర్వాత సంగతి, మీ విజ్ఞానము మీ విద్వత్తు ఎవరికి పనికొస్తుంది చూడండి అంటున్నాను.
మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా? ఏ జిల్లాలో ఏ సమస్య ఉందో తెలుసా? ఈ రాష్ట్రం ఏర్పడటానికి ముందు, ఏర్పడిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసా?
అయ్యో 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 అయ్యో
ఏం తెలుసా నీకు? ఏం తెలుసు నీకు?
సార్, మా విజ్ఞానం మా విద్వత్తు ప్రజలు చూస్తారు, మీరు విశ్లేషకులు అంటున్నారు, అది ఇక్కడ మ్యాటర్.
భజన చేయడం చెప్తే ఏం తెలుసు? ఏం తెలుసు నీకు? ఈ దేశం గురించి, ఈ దేశం గురించి, ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో ఎన్ని తెగలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఏం తెలుసు నీకు?
మీరు వైసీపీయా విశ్లేషకులా? చిట్టిబాబు గారు, మీరు వైసీపీయా విశ్లేషకులా చెప్పండి.
నేను విశ్లేషకుడిని, ప్రజల తరపున విశ్లేషకుడిని. ప్రజల తరపున విశ్లేషకుడు అంటే ప్రభుత్వం ఏదైనా ప్రజల తరపున నిలదీస్తుంది.
విశ్లేషక ప్రజల తరపున అయితే ప్రజలు 11 సీట్లకు పెట్టిన వ్యక్తులు మీరేంటి ఇక్కడ రాజులాగా దేవుళ్ళలాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు? ప్రజలు ఇచ్చిన తీర్పు 11 సీట్లు కట్టడి చేయడం జగన్మోహన్ రెడ్డిని, మరి ప్రజలు ఓడించి వద్దన్న వ్యక్తిని మీరేంటి ఇక్కడ జాకీలేసి లేపుతున్నారు?
ఏం చేస్తా? ప్రజలు ఒప్పి ఓడించారు, ఇక దానికి చేసేదేముంది? దానికి మీకు మళ్ళీ ఆహా ఓహా గద్దెలేయమంటారా?
మీరు పాటించాలి కదా ప్రజా తీర్పును, మీరు పాటించి న్యూట్రల్ గా మీ విశ్లేషణ చెయ్యాలి.
చంద్రబాబు ఓడిపోయాడమ్మా, చంద్రబాబు ఓడిపోయాడు.
మీరేంటి జగన్ కి జాకీలేసి లేపుతున్నారు ప్యానెల్లో?
మీరు ఓడిపోయాడు కాదు, చంద్రబాబు ఓడిపోయాడు, మహామహా ఎన్టీఆర్ ఓడిపోయారు, రాజశేఖర రెడ్డి ఓడిపోవటాలు గొప్ప కాదు రాజకీయాల్లో.
మాట్లాడండి సార్, మీరు ప్రజా వాయిస్ అన్నారు, ప్రజల తీర్పును గౌరవించండి.
రాజకీయాల్లో ఓడుస్తారు, గెలుస్తారు. అదేదో మీరే ఫస్ట్ టైం గెలిచినట్టు.
ప్రజలు ఇచ్చినప్పుడు తీర్పు ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడండి.
చంద్రబాబు 4 సార్లు ఓడిపోయాడు, 3 సార్లు గెలిచాడు.
ప్రజలు సరిగ్గా జగన్ పాలన చేయలేదని కదా ఓడించారు, ప్రతిపక్షం కూడా ఇవ్వలేదు. మీరు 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 ఆ వాయిస్ మాట్లాడండి, ఇక్కడ ప్రజా వాయిస్ మాట్లాడండి. ఇక్కడ మీరు వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు కదా, మాకు కంప్లైంట్ ఇక్కడ?
ప్రజావాయిసే మాట్లాడుతున్నాం, వాయిస్ మేము మాట్లాడుతాం ప్రజా వాయిసే. ప్రభుత్వం ప్రజా వాయిస్, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపటం, నిగ్గు తేల్చడం, నిలదీయటం ప్రజా వాయిస్. ప్రజలు అది మేము ప్రజల తరఫున మాట్లాడుతున్నాం. మీరు చేస్తున్న తప్పిదాల్ని, మీరు చేస్తున్న అబద్ధాల్ని, మీరు చేస్తున్న అరాచకాన్ని, మీరు ఆడిన దొర మాటల్ని నిలదీసి అడుగుతున్నాం.
విమర్శలు చేయకుండా మిమ్మల్ని క్వశ్చన్ చేయమన్నాడు చెప్పండి నాకు.
ఎక్కడ చెప్పమా? 24,000 లక్షల టన్నులు గంజాయి ఎక్కడైంది చెప్పు. ఏం చెప్పు? ఆ మాట మీకు మాట్లాడడానికి మీకు ఏమైనా విచక్షణ ఉందా?
అది మీరు గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి, తప్పలేదు.
24,000 టన్నులు గంజాయి అని చెప్పి అల్లకల్లోలం చేశారా?
మీరు అది గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి.
అది గంజాయి కాదు డ్రై ఐస్ అని సిబిఐ చెప్పిందే మీ నోరు ఎక్కడ పోయింది?
జగన్ గవర్నమెంట్ లో ఎంత పట్టుబడింది, జగన్ గవర్నమెంట్ లో సాగు ఎంత జరిగింది, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక ఎంత పట్టుబడింది, ఎంత సాగు జరుగుతుంది, వీటిపై మీరు విశ్లేషణ చెయ్యాలి. మీరు ప్రజా వాయిస్ గా మీరు ఎంతసేపటికి గతం అంతా కలిసిపోయింది గంగలో, ఇప్పుడు మాత్రం ఉందన్నట్టు మాట్లాడుతున్నారు.
అదే చెప్తున్నా, అది గంజాయి కాదు అమ్మ, నీకు తెలుసుకో తెలుసుకో.
మీరు ప్రజా వాయిస్ మాట్లాడండి, లేదా వైసీపీ కండువా వేసుకోండి, రెండు మిక్స్ చేయమాకండి.
సిబిఐ చెప్పింది అది సిబిఐ చెప్పింది గంజాయి కాదు, అది డ్రై ఐస్, తెలుసుకోండి అని
మీరు వైసీపీ కండువా వేసుకుంటే మిమ్మల్ని వేరేలా
Okay
చెప్పింది.
ట్రీట్ చేస్తాం గట్టిగా. మీరు వైసీపీ కండువా లేకుండా వచ్చి కూర్చుంటే మాకు ప్రాబ్లం
డ్రై ఐస్ కి గంజాయికి తేడా తెలియని
right
గా ఉంది.
మీరు మాట్లాడతారా?
right okay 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 okay
గంజాయికి డ్రై ఐస్ కి తేడా తెలియని మీరు అది గంజాయి అల్లరల్లలు చేశారు.
okay అండి, ఓకే ఓకే. వంశీ రెస్పాండ్.
మీ వాదనలు ఇలాగా ఉంటాయి, మీ దౌర్భాగ్యం ఇలా.
మాట్లాడుతూనే ఉంటాడు, మా మాట వినపడదు
మాట్లాడండి.
సార్. ఇప్పుడు నాకు త్రిపురనేని విజయ్ అని మంచి ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయనకి ఈయన పెదనాన్న అవుతాడు. వాడెక్కడ మా ఫ్రెండ్షిప్ ఎక్కడ పాడైతుందని నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతా ఉన్నా. సో అసలు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు సార్, ఆపలేదు ఆయన. ఏం రెస్పాండ్ అవ్వాలి సార్? దేని మీద రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు చిట్టిబాబు గారి విషయం మీద రెస్పాండ్ అవ్వాలా? 2 లక్షల గంజాయి, 2 లక్షల కేజీల గంజాయి ఆ డీజీపీగా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ ఎవరు సార్?
సార్ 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 చిట్టిబాబు గారు ఒక్క మాట నేను చెప్తా ఉండండి.
డీజీపీ
సవాంగం, గౌతమ్ సవాంగం
వర్మ గారు
గౌతమ్ సవాంగ్.
తగలబెట్టాడనే పోస్ట్
వర్మ గారు వర్మ గారు సార్ సార్ అరుణ గారు ఒక్క నిమిషం ఉండండి.
గౌతమ్ సవాంగం అన్న తగలబెట్టాడనే పోస్ట్ మార్చేశాడు.
2 లక్షల రూపాయలు 2 లక్షల కిలోల గంజా తగలబెట్టినందుకే ఆయన్ని డీజీపీగా మార్చేయడం జరిగింది.
ఓ పార్టీ తరఫున వచ్చి భజన చేయడం తప్ప ఏం చేస్తారమ్మా? విషయం ప్రజల తరఫున మాట్లాడతారా మీరు?
వాళ్ళ ఆదాయ పంట కదా గంజా. ఆ గాంజాను తగలబెట్టినందుకు ఆయన డీజీగా మార్చేసి ఇంకో కొత్త కసిరెడ్డి గారిని డీజీగా తీసుకొచ్చారు. నేను ఈ రోజు 2 లక్షల టన్నుల గంజా ఎక్కడ అని అడుగుతున్నా, ఆయన తగలబెట్టేశాడు.
సార్
ఏంటండి, ఏంటి మాట్లాడనివ్వండి. చిన్నపరెడ్డి గారు మీకు ఇచ్చారు కదా, మీరు 2 టర్మ్స్ మాట్లాడారు, ఆయన మాట్లాడుతున్నా మీరు రాసుకోండి, నేను ఇస్తాను.
కాదు సార్, నాకు ఒక్క నిమిషం సార్ అది.
అడగమన్నాడు సార్, ఏం అడగడతాడు? అడగమన్నాడు, సమాధానం చెబుతాం.
ఏంటండి ఎందుకు క్రాస్ టాక్ చేస్తే ఎవరికి అర్థం కావట్లేదు అది. మీకు ఇస్తున్నాను కదా, ఆయన అయిపోయాక మీరు మాట్లాడండి, ఏదో రాసుకోండి.
ఏమడుగుతాడు అడగమన్నాడు సార్, సమాధానం చెప్తాము.
ఇద్దరు మాట్లాడితే ఎవరికీ అర్థం కాదు. ప్లీజ్ వంశీ.
వర్మ గారు అదే సార్, ఇప్పుడు నాకు దేనికి సమాధానం చెప్పాలి? చిట్టిబాబు గారు అడిగిన 2 లక్షల కిలోల గాంజా ఎక్కడ చెప్పాము, ఇప్పుడు దేనికి సమాధానం చెప్పాలి?
మీ కాదండి, మీరు పెట్టిన సిట్టు అది స్టాండు సిట్టు అంతే, దానివల్ల ఏం పోయేదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే సీన్ లేదు అన్నది.
సార్ ఇప్పుడు అది స్టాండ్ సిట్టు మరి దాన్ని చూసి వణికిపోతుంది ఎందుకు? ఇప్పుడు నేను ఆ రోగాలు వచ్చిన ఈ రోగాలు వచ్చిన బెయిల్ వేసుకుంటుంది ఎందుకు? అవన్నీ ఓకే సార్. స్టాండ్ సిట్టు వాళ్ళు ఇస్తున్నటువంటి ఛార్జ్ షీట్ లో మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ ఛార్జ్ షీట్ లో ఏమైనా తప్పులుంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు. ఇదిగో ఇది కరెక్ట్ కాదు, ఆ రోజు నేను ఇక్కడ లేను, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తప్పు, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఫ్యాబ్రికేట్ చేసి నన్ను అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.